సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం గోపులారం గ్రామంలో బీఆర్ఎస్ బలపరిచిన పార్టీ అభ్యర్థి దండు బక్కప్ప వార్డు సభ్యులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. గ్రామ ప్రజలను కలుసుకుంటూ అభివృద్ధికి ఓ అవకాశం ఇవ్వాలని కోరారు. గ్రామంలోని ప్రతి సమస్యను గుర్తించి పరిష్కార దిశగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నానని బక్కప్ప తెలిపారు. గ్రామ పెద్దలు, మహిళలు, యువతను ఉద్దేశించి ఉంగరం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఆయన కోరారు. ప్రజల నమ్మకానికి తగ్గట్టుగా అభివృద్ధి కార్యక్రమాలను చేపడతానని బక్కప్ప చెప్పారు.
గెలిపించి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాము. అందరం కష్టపడి గెలిపించుకుంటున్నాము.
ప్రమోద్ కుమార్, నేను ఐదవ వార్డు మెంబర్గా నిలబడ్డాను. సర్పంచ్ గారు ప్రజలు ఎన్నుకున్న నాయకుడు, లీడర్లు ఎన్నుకున్న నాయకుడు కాదు. ఆయన గతంలో కూడా చాలా మంచి పనులు చేసిండు. పేద ప్రజలకు గౌటన్ భూములు ఇచ్చిండు, ఎంతో మందికి రేషన్ కార్డులు చేసిండు. సో ఆయన మీద పూర్తి విశ్వాసంతో ప్రజల మధ్య నుండి వచ్చిన నాయకుడు కాబట్టి, ప్రజల ఎన్నుకున్న నాయకుడు కాబట్టి ఆయనకు ఓటు వేసి గెలిపించగలరని మా ప్రార్థన. ఆయన గుర్తు ఉంగరం, అందరు కూడా ఆయనకు ఆ ఉంగరం గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీ ఇవ్వగలరని మా యొక్క మనవి.
నమస్కారం. ఈరోజు మేము బక్కన్న గారి ప్రచారానికి వచ్చాము. అయితే మేము five years last five years నేనే మాజీ సర్పంచ్ ఉండి టీఆర్ఎస్ బీఆర్ఎస్ హయాంలో చాలా అభివృద్ధి పనులు చేసినాము. ఇల్లు లేని వాళ్ళకి వాళ్ళకి ప్లేసెస్ ఇచ్చి వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి చూపించినాము. అలాగే మిషన్ వాటర్ ప్రాబ్లం ఉంటే కూడా వాటర్కి మిషన్ భగీరథతోని సొల్యూషన్ దొరికింది. అట్లనే ఇంకా రో సీసీ రోడ్స్, సీసీ రో అలాగే డంపింగ్ యార్డ్, క్రిమిటోరియా ఇవన్నీ కట్టించినాము. ఇప్పుడు కూడా కాకపోతే ఇప్పుడు మిగిలింది ఏంటంటే డ్రైన్స్ ఒకటి రిమైనింగ్ ప్రాబ్లం ఉంది ఎక్కువ అంటే. సో ఇప్పుడు బక్కన గారిని గెలిపిస్తే దాన్ని కూడా మేము ఈ డ్రైన్స్ అన్ని ఈ ఊట కంప్లీట్ చేస్తామని హామీ ఇస్తున్నాము. అందరు కలిసి మంచి మెజారిటీతో బక్కన్న గారికి ఓటేసి గెలిపించగలని నా యొక్క మనవి. గుర్తుకి ఓటేసి అందరూ మంచి మెజారిటీతో మా బక్కన్న గారిని గెలిపించాలని ప్రతి ఒక్కరికి నా పాదాభివందనలు చేసి అడుగుతున్నాను.